ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam కి స్వాగతం. తిరుపతి బస్ స్టాండ్ నుండి బస్సులు తిరుమల ఎత్తి వెళ్తున్నానండి. బస్ జర్నీ ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో చూపిస్తాను నేను. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళితే శ్రీవారి యొక్క ఉచిత SSD Tokens అన్నది ఎక్కడ తీసుకోవాలి, టోకెన్ దొరకకపోతే నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా, తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు, విష్ణు నివాసంలో ఉండడానికి అకామిడేషన్ కానీ అదేవిధంగా ఉచిత లాకర్లు కానీ అందుబాటులో ఉంటాయా ఉండవా, తిరుపతి అలిపిరి దగ్గరలో ఎటువంటి స్వామివారి యొక్క దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది, ఆ టోకెన్స్ సంబంధించిన టైమింగు, అలిపిరి మెట్లు ఎన్ని ఉంటాయి, అలిపిరి మెట్లు ఓపెనింగ్ టైం ఎప్పుడు అని అడుగుతున్నారు. అదేవిధంగా శ్రీవారి మెట్లు ఎంత దూరం ఉంటుంది అలిపిరి నుండి, శ్రీవారి మెట్ల దగ్గర స్వామివారికి ఉచిత SSD Tokens అన్నది ఇస్తున్నారా లేదా, ఇస్తే ఎక్కడ తీసుకోవాలి అనేటువంటి ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా మన శ్రీవారి భక్తులందరూ కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు ఈ తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్తున్నప్పుడు మనకి దారిలో కనిపించేవన్నీ కూడా చెప్తుంటాను. మనకి ఇదే ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఈ పక్కన రైట్ సైడ్ మనకి అంటే బస్ స్టాండ్కి ఆపోజిట్లో శ్రీనివాసం ఉంటుంది. అంటే ఎవరైతే బస్సులో వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు టోకెన్స్ అన్నది శ్రీనివాసంలో తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే శ్రీనివాసం, మాధవం ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయండి. అక్కడ మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క ఉచిత SSD Tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డుని చూపించి ఈ టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి టోకెన్ అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని టోకెన్ అయితే తీసుకోవాలండి. మనం బ్రిడ్జి పైనుంచి వెళ్తున్నప్పుడు మనకి తిరుమల కొండలు అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయండి. మనకి సుమారుగా బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ మనకి అలిపిరి అన్నది ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి ఒక నంది సర్కిల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు నేను అది కూడా చూపిస్తాను. దాని పక్కన మనకి కపిల తీర్థం కనిపిస్తుందండి. మీరు చాలాసార్లు వినే ఉంటారు, అంటే కపిలేశ్వర స్వామి యొక్క టెంపుల్ అని. మనకి స్వామివారి యొక్క తిరుమల కొండల నుంచి మనకైతే వాటర్ ఫాల్స్ కింద మనకి కపిలేశ్వరంలో ఉన్నటువంటి కోనేటిలో పడుతూ ఉంటుందండి. మీకు ఆల్రెడీ మన ఛానల్లో కపిల తీర్థానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది కపిలేశ్వరంలో అంటే కపిల తీర్థంలో పిండ ప్రదానాలు కూడా బయట స్టార్టింగ్ ఎంట్రన్స్ పాయింట్లోనే అక్కడ పండితులు అందుబాటులో ఉంటారు. అక్కడ కూడా పితృకర్మలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చేయడం కూడా జరుగుతుంటుందండి. మీరు ఒకవేళ ఆటోలో వెళ్ళినట్లయితే మనకి ఒక 20 రూపీస్ నుండి ఒక 30 రూపీస్ వరకు కూడా ఈచ్ పర్సన్ తీసుకుని మనకి ఈ కపిలతీర్థం దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. మనకి దేవస్థానానికి సంబంధించిన ఉచిత బస్సులు కూడా అందుబాటులో ఉంటాయండి. ఆ బస్సు ద్వారా మీరు ఇక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా మనకి అలిపిరి దగ్గర నుండే తిరుమల కొండకి చేరుకుంటాయి కాబట్టి కపిలతీర్థంలో కూడా మీరు దిగి అక్కడ కపిలేశ్వర స్వామిని అక్కడ దర్శించుకుని అక్కడ స్నానం ఆచరించి అక్కడి నుంచి అలిపిరి ద్వారా మీరు తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇంచుమించుగా తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ అన్ని వెహికల్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. మనకి ఫ్రీ బస్సులు రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచి మనకి శ్రీవారి మెట్లకి వెళ్ళాలి కాబట్టి బస్సులు అయితే అక్కడ అందుబాటులో ఉంటాయి ఎక్కువ ఫ్రీ బస్సులు. మనకి ఇక్కడ ఇప్పుడు వచ్చేటువంటి ప్లేస్ మనకి కపిలతీర్థం అండి. అంటే ఒక నంది సర్కిల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు ఈసారి వెళ్ళినప్పుడు చూడకపోతే చూడండి. మనకి ఇక్కడ కనిపించేది నంది సర్కిల్. మధ్యలో నందీశ్వరుడు ఉంటారు. దాని చుట్టూ కూడా ఒక సర్కిల్ కింద ఉంటుంది. దాని పక్కన రైట్ సైడ్ మనం వెళ్ళినట్లయితే మనకి కపిలతీర్థం, కపిలేశ్వర స్వామి టెంపుల్. అంటే ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు అంటే కపిలేశ్వర స్వామిగా కొలువై ఉండి భక్తులకైతే దర్శనం కూడా జరుగుతుంటుందండి. ఇదేనండి కపిలతీర్థం, ఇదే నంది సర్కిల్. ఇక్కడ చూడండి, నేమ్ కూడా చాలా క్లియర్గా పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక శివలింగం, దాని కింద మనకి కపిలతీర్థం కపిలేశ్వర స్వామి అని ఉంటుంది. నంది సర్కిల్ అంటే అది మీకు కనిపిస్తుంది కదండి, అదే నంది సర్కిల్. అక్కడి నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. మీకు ఆ ప్లేస్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ సర్కిల్ దాటుకుని వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఆటోలు అన్నీ కూడా ఆగుతాయండి. ఇక్కడ నుంచి నేరుగా మనం వెళ్ళినప్పుడు అలిపిరి అయితే మనకి కనిపిస్తుంది. ఎవరైతే అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటారో, ఇక్కడ ఒక విషయం అండి, టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ ఉన్నవారు మాత్రమే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏమి ఉండదండి. మీకు టోకెన్ దొరికినా టోకెన్ దొరకకపోయినా సరే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి మెట్లు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. మనకి అలిపిరి దగ్గరే భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది. అక్కడ మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens, అదేవిధంగా దివ్య దర్శన టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దివ్య దర్శన టోకెన్ అంటే ఎవరైతే కాలినడకని శ్రీవారి మెట్ల మార్గం నుండి తిరుమల కొండపైకి చేరుకుంటారో వీళ్ళకి ఇచ్చేటువంటి టోకెన్స్ దివ్య దర్శన టోకెన్స్ అండి. ఈ దివ్య దర్శన టోకెన్స్ ఎవరైతే తీసుకున్నారో వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా అంటే ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే నడిచి వెళ్ళాలి.
టోకెన్ దొరకకపోయినా సరే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో ఎవరైతే మధ్యాహ్నం 12 గంటలకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది మీకు ఆధార్ కార్డుని చూపించి తీసుకుంటారో వీళ్ళు మాత్రం తప్పనిసరిగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళి మెట్లు ఎక్కుతున్నప్పుడు మధ్యలో మనకి 1200 స్టెప్ దగ్గర దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కనిపించేది మనకి అలిపిరి అండి. మనకి స్టార్టింగు అంటే ముఖద్వారం ఇది. దాని ముందే మనకి గరుకుమంతుడి వారు కనిపిస్తూ ఉంటారు. దాని లెఫ్ట్ సైడ్ మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడే కింద నుంచి మనకి అండర్ గ్రౌండ్ ఉంటుంది. అక్కడి నుంచి నడిచి వెళ్ళి మనం అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం బస్సులో కానీ, ప్రైవేట్ వెహికల్స్లో కానీ, లేదా ఓన్ వెహికల్లో కూడా వచ్చినా కూడా ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉంటుందండి, టోల్ గేటు. ఇక్కడ మన లగేజ్ని, అదేవిధంగా మనం వచ్చినటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ కూడా చెక్ చేసి మనల్ని అయితే పంపించడం జరుగుతుంది. బస్సులో ఎవరైతే దిగుతారో మీరు ఒక ఖచ్చితంగా బస్సు నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చెకింగ్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే బస్సు ఎక్కాలి కాబట్టి. ఇక్కడ చూస్తారా మనకు నేరుగా తిరుమల కొండలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాధారణంగా మీరు ఏడు కొండలకు సంబంధించినటువంటి ఫోటో చూసినట్లయితే స్వామివారి యొక్క ఫోటో చూసినప్పుడు మనకి వెనకాల కనిపించేటువంటి పర్వతం ఏదైతే ఉందో అది ఈ వ్యూ పాయింట్ నుంచి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుందండి. మనకి సేమ్ ఒక ఇమేజ్లో స్వామివారి యొక్క కొండలు కనిపిస్తూ ఉంటాయి కదా, సేమ్ అదే కొండ అండి ఇది. చూడండి, స్ట్రైట్గా కనిపించేటువంటి ఆ పర్వతం ఉంది కదా, అదే పర్వతం మనకి చాలా ఫొటోస్లో కనిపిస్తూ ఉంటుంది. ఈసారి కనుక మీరు చూడకపోతే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. మనకి బస్ జర్నీలో కానీ మనకి బై రోడ్డు ద్వారా అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి SSD Tokens కూడా మనకి మధ్యాహ్నం 12 గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లలకి టోకెన్ అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాలి. మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కూడా దివ్య దర్శన టోకెన్ కూడా సేమ్ అంతేనండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. ఎంతమంది ఉంటే అంతమంది తప్పనిసరిగా లైన్లో నిల్చుని టోకెన్ అయితే తీసుకోవాలి. మనకి అలిపిరి మెట్లు అన్నది ఇంచుమించుగా ఒక 12 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఎక్కడానికి సమయం మనకి 3 గంటల నుండి 5 గంటల సమయం పడుతుంది. అది కూడా వాళ్ళ యొక్క ఫిట్నెస్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది చాలా ఫాస్ట్గా ఎక్కుతుంటారు, కొంతమంది చాలా స్లోగా ఆగాగి వెళ్తూ ఉంటారు. మీరు ఎవరైతే అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకుంటారో మనకి అలిపిరి మెట్ల మార్గంలో కనిపించేటువంటి ప్లేస్లో రాజగోపురం, మైసూరు గోపురం, గాలి గోపురం, మనకి ప్రసన్నాంజనేయ స్వామి యొక్క టెంపుల్, మనకి యానిమల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అంటే జింకలు కానీ, దుప్పులు కానీ, అదేవిధంగా అడవి పందులు, అడవి ఉడతలు, ఇటువంటి అన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపిస్తూ ఉంటాయి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వారికైతే మీ యొక్క లగేజ్ని అలిపిరి మెట్ల స్టార్టింగ్లో మనకి లెఫ్ట్ సైడ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు నడిచి తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైన జిఎన్సి దగ్గరికి రావడం జరుగుతుందండి. అంటే జిఎన్సి టోల్ గేట్ ఉంటుంది కదా, కొద్దిగా ముందు మీ యొక్క లగేజ్ని అక్కడ కలెక్ట్ చేసుకుని మీరు CRO office దగ్గరికి రూమ్ కోసం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనం ఇచ్చినటువంటి లగేజ్ ఏదైతే ఉందో సేమ్ అదే పర్సన్ ఉండాలా లేదా వేరే ఒక పర్సన్ కూడా వెళ్ళి లగేజ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. ఎవరైతే లగేజ్ని కింద అలిపిరి దగ్గర డిపాజిట్ చేస్తారో సేమ్ వాళ్ళు మాత్రమే లగేజ్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళే ఉండాలండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది పూర్తిగా ఈ సర్వీస్ అంతా ఫ్రీ అండి. అంటే టీటీడీకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీరు కింద ఇచ్చినటువంటి లగేజ్ ఏదైతే ఉందో అది తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. ఈలోపు మీరు ప్రశాంతంగా అలిపిరి మెట్లు ఎక్కుతూ మీరు కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద స్టార్టింగ్లోనే మనకి దశావతారాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అక్కడ ప్రతి టెంపుల్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ దర్శించుకుంటూ నెమ్మదిగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మార్గం మధ్యలో మనకి వాటర్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న షాపులు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఎవరైనా కూల్ డ్రింక్స్ కానీ లేదా స్నాక్స్ కానీ ఏమైనా తీసుకోవడానికి కూడా మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం ఎవరైతే నడిచి తిరుమల చేరుకోవాలనుకుంటారో మీరు అవకాశం ఉంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి అలిపిరి మెట్ల మార్గంలో మనం వెళ్తున్నప్పుడు మనకి అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనకి మొక్కల పర్వతం, అదేవిధంగా కొంచెం రోడ్డు, అదేవిధంగా మెట్లు, మనకి ఇవన్నీ చూడడానికి కూడా అవకాశం ఉంటుందండి. అంటే స్వామివారి యొక్క దశావతారాలు కానీ, గాలి గోపురం, మైసూరు గోపురం, అదేవిధంగా రాజగోపురం, ఇవి ఈ యానిమల్స్ ఇవన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపిస్తాయి. కాబట్టి మంచి ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలను వినియోగించుకుని అవకాశం ఉంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళండి. శ్రీవారి మెట్లు అన్నది మనకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటాయండి. ఎందుకంటే మనకి నడక మార్గాలు రెండండి. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం, రెండు అలిపిరి నడక మార్గం. మీరు చాలామంది తక్కువ మెట్లు అయితే మనకి శ్రీవారి మెట్ల మార్గంలో ఉంటాయండి. మనకి ఇంచుమించుగా 2388 మెట్లు ఉంటాయి శ్రీవారి మెట్లు అయితే. ఎక్కడానికి సమయం గంట నుండి 2 గంటల సమయం పడుతుంది. డిస్టెన్స్ 2 కిలోమీటర్లు ఉంటుందండి. మనకి ఓన్లీ మెట్లే ఉంటాయి, ఇంకేం ఉండదు. మీరు చూడడానికి ఏమీ కనిపించవండి. మనకి ఏంటంటే తిరుమల కొండకి సంబంధించి వ్యూ పాయింట్ కనిపిస్తుంది తప్ప ఇటువంటి స్వామివారి యొక్క దశావతారాలు కానీ, గాలిగోపురాలు కానీ, యానిమల్స్ కానీ ఇవేమీ కూడా మనకి శ్రీవారి మెట్ల మార్గంలో ఎక్కువగా కనిపించవు. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి శ్రీవారి మెట్లు 18 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అలిపిరి దగ్గర నుండి అయితే 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి చేరుకోవడానికి దేవస్థానానికి సంబంధించి బట్టి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ, అదేవిధంగా ఉచిత బస్సులు కానీ, టీడీకి సంబంధించి ఉచిత బస్సులు కానీ, ప్రైవేట్ వెహికల్స్ ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. దాని ద్వారా మీరు శ్రీవారి మెట్లకు చేరుకోవచ్చు. అక్కడ కూడా మనకి అకామిడేషన్ కూడా ఇవ్వడానికి స్టార్టింగ్ అలిపిరి మెట్ల స్టార్టింగ్లోనే మనకి ఉచిత లగేజ్ కౌంటర్ దాటిన తర్వాత మనకి శ్రీకృష్ణ దేవరాయల సదానం ఉంటుందండి. అక్కడ మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా అకామిడేషన్ తీసుకోవచ్చు. నిజానికి శ్రీవారి మెట్ల మార్గం వద్ద అకామిడేషన్ అయితే పని ఉండదండి. ఎందుకంటే మీరు నేరుగా మెట్ల మార్గం ద్వారానే చేరుకుంటారు కాబట్టి అక్కడ అకామిడేషన్ తోటి పని ఉండదు. మీరు అది ఎక్కడానికి సమయం 2 గంటల సమయం పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీరు మీ యొక్క లగేజ్ని శ్రీవారి మెట్లకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుందండి. రైట్ సైడ్ మీ యొక్క లగేజ్ని ఇచ్చి మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ యొక్క లగేజ్ తిరుమల కొండపైకి MBC 34 counter దగ్గరలోకి రావడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క లగేజ్ని కలెక్ట్ చేసుకుని మీరు నేరుగా CRO office దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో విష్ణు నివాసం ఉంటుందండి. అక్కడ కూడా మనకి స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మధ్యాహ్నం 12 గంటలకి ఇస్తారండి. వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే ఉంటాయో అన్ని టోకెన్స్ కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యేదాకా ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఉదాహరణకి 4-5 టైం స్లాట్ల కింద ఇవ్వడం జరుగుతుందండి. రీసెంట్గా మనకి మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారికి ఉచిత SSD tokens ఒక 5,000 ఇచ్చారనుకోండి, మనకి మధ్యాహ్నం 2 గంటలకి మరొక 500, సాయంత్రం 4 గంటలకి మరొక 2,000, రాత్రి 9 గంటలకి మరొక 500. అంటే వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే అందుబాటులో ఉంటాయో అన్ని టోకెన్స్ కూడా ఎప్పటికప్పుడు శ్రీవారి భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ప్రత్యేకించి అలర్ట్ చేయడం జరుగుతుందండి. తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు మనకి ఇటువంటి వ్యూ పాయింట్లు కూడా చాలా బాగుంటాయి. మీరు రెండు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. ఒకటి నడక మార్గం, సెకండ్ వెహికల్ ద్వారా తిరుమల కొండపైకి చేరుకునేటువంటి ప్రయత్నం. ఒకసారి ఎలా ట్రై చేయండి, మరొకసారి వచ్చినప్పుడు వెహికల్ ద్వారా కొండపైకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాగా ఈ టోకెన్స్ అన్నీ తీసుకున్న తర్వాత మనకి విష్ణు నివాసం దగ్గర కూడా ప్రతిరోజు ఆఫ్లైన్లో అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా అందుబాటులో ఉంటాయి. ఉదయం 6 గంటలకి వెళ్తే ముందు ఎవరు వెళ్తే వాళ్ళకి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి అంటే కింద కూడా మీకు స్వామివారికి ఉచిత SSD token దొరకలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు సర్వదర్శనం, దాన్ని ధర్మదర్శనం అని, ఫ్రీ దర్శనం అని కూడా అంటారు. మీరు దాని ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ దర్శనానికి ఫ్రీ దర్శనానికి మధ్య తేడా ఏమిటి అని అడుగుతున్నారండి. మనకి టోకెన్ దర్శనం అయితే ఈరోజు టోకెన్ తీసుకుంటే మనకి దర్శనం అన్నది తర్వాత రోజుకి ఇవ్వడం జరుగుతుందండి. దాని తర్వాత మీరు మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద టైం అయితే ఉంటుంది. మీరు ఏ టైంకి శ్రీవారి యొక్క దర్శనం కోసం లైన్లోకి రావాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఆ టైంలో మీరు అక్కడ చేరుకుంటారు. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకి నేను టోకెన్ తీసుకున్నానండి, SSD token Vishnu నివాసంలో. నాకు దర్శనం తర్వాత రోజు సాయంత్రం 5 గంటలకు ఇచ్చారనుకోండి, ఆ టోకెన్కి మీద 5 అని ఉంటుంది, ఈవినింగ్ 5 అని ఉంటుంది. నేను ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను అక్కడ కేటాయించినటువంటి ఆ లైన్లోకి వెళ్ళి అక్కడ సుమారుగా ఒక 8 గంటలు పట్టొచ్చు, 5 గంటలు పట్టొచ్చు, ఏదో ఒక టైం. అది కూడా టైం అన్నది ఇంత టైం అని పర్టికులర్గా ఏం చెప్పలేమండి. మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల మీద డిపెండ్ ఉంటుంది. ఒకసారి మనకి 8 గంటల సమయం పడితే, ఒకసారి 5 గంటల సమయం పడుతుంది, ఒకసారి 30 గంటలు 24 గంటల సమయం పడుతుంది. కాబట్టి టైం అన్నది రోజుకు ఒకలా ఉంటుందండి. పర్టికులర్గా ఈరోజు మనకి 24 గంటలు పట్టింది కదా అని తర్వాత రోజు కూడా 24 గంటలు పడుతుంది అనేటువంటి ఉద్దేశం ఏం లేదు. మనకి సాధారణంగా శనివారం కానీ ఆదివారం కానీ తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ ఎప్పుడు కూడా ఎక్కువగానే ఉంటుందండి. అంటే సీజన్ టైం కానివ్వండి, నాన్ సీజన్ టైంలో కూడా మనకి శనివారం ఆదివారం అంటే వీకెండ్ కాబట్టి హాలిడేస్ అందరికీ కూడా ఉంటాయి కాబట్టి ఆ టైంలో తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంటుంది. మిగిలినటువంటి డేస్లో మీరు ప్లాన్ చేసుకోండి అవకాశం ఉంటే, అంటే మంగళవారం కానీ బుధవారం, గురువారం, శుక్రవారం వరకు కూడా శ్రీవారి యొక్క టెంపుల్ పైన అంటే సీజన్ కాని టైంలో అయితే రద్దీ తక్కువగా ఉంటుంది. శ్రీవారి యొక్క దర్శనం కూడా తక్కువ సమయం పడుతుందండి. అంటే నిన్నైతే ప్రజెంట్ 8 గంటల సమయం పట్టింది. కాబట్టి దీన్ని ఉపయోగించుకుని టైం అన్నది మారుతూ ఉంటుంది కాబట్టి మీరు దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయకండి. తర్వాత మనకి టోకెన్ దర్శనానికి ఫ్రీ దర్శనానికి మధ్య టైం అన్నది ఎంత ఉంటుంది అనేటువంటి ఉద్దేశం ఉంటే, మనకి టోకెన్ దర్శనానికి 8 గంటల సమయం పడితే వితౌట్ టోకెన్ ఉన్నవాళ్ళు, అంటే ఎటువంటి టోకెన్ లేకుండా నేరుగా ఫ్రీ దర్శనానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి ఇది 8 గంటలు పడితే అది ఒక 15 గంటల సమయం పడుతుందండి. కాకపోతే ఇక్కడ టైం అన్నది ఎటువంటి దర్శన టికెట్ లేకుండా నేరుగా ఫ్రీ దర్శనానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి టైం అయితే చాలా సేవ్ అవుతుంది ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే టోకెన్ కోసం ఈరోజు నేను మధ్యాహ్నం 12 గంటలకు లైన్లో నుంచుంటే నాకు తర్వాత రోజు సాయంత్రం 5 గంటలకైతే దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ టైం అంతా కూడా ఏం చేయాలన్నది నాకు తెలియదు, అంటే అంతా ఖాళీ కదండి.
అంటే ఇంచుమించుగా అక్కడికే మనకి ఒక 1 డే అయితే మనకి ఎటువంటి దర్శనానికి వెళ్ళకుండా టోకెన్ దర్శనానికి మనం ఉండిపోతే మనకి టైం అన్నది చాలా లాస్ అవుతుంది. అందుకని మీకు టోకెన్ ఉన్నా లేకపోయినా ఫ్రీ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది లైన్లో, కాకపోతే కొంచెం తొందరగా టోకెన్ దర్శనం కన్నా ప్రజెంట్ అంటే సీజన్ టైంలో కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, ఎటువంటి అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన CRO office దగ్గర ఆఫ్లైన్లో Rooms అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా ఆఫ్లైన్లో Rooms అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ శాతం మనకి 50 రూపాయల రూమే శ్రీవారి భక్తులకైతే కేటాయించడం జరుగుతుందండి. ముందు ఎవరైతే లైన్లో నిల్చుని రూము తీసుకుంటారో వాళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తిరుమల కొండపైన ఎన్ని Rooms అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని Rooms కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి CRO office దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిల్చుని ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు 3 గంటల నుండి 3.5 గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS late అయింది అనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా CRO ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ ఉంటుంది. అక్కడ LED screens అయితే పెట్టడం జరిగింది. అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు మీకు ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని టైం కంపేర్ చేసుకోండి. ఆ నెంబర్ అన్నది దాటిపోయిందా లేదా అన్నది కంపేర్ చేసుకోండి. దాటిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీకు SMS రాకపోతే ఏఆర్పీ కౌంటర్ లోపల చిన్న మిషన్స్ ఉంటాయండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేసినట్లయితే అక్కడ మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని మీకు ఎక్కడ రూమ్ అయితే అలర్ట్ అయిందో అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. 50 రూపాయల రూమ్కి గాను మీరు 550 రూపాయలు డిపాజిట్ చేయాలండి. అంటే ఎక్స్ట్రాగా 500 రూపాయలు అయితే డిపాజిట్ చేయాలి. మనమైతే నేరుగా తిరుమల కొండపైకి రావడం జరిగిందండి. ఇదే GNC toll gate. ఇది దాటిన తర్వాత మనకి నేరుగా ఈ బస్సు అయితే బాలాజీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలోనే మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి శ్రీ పద్మనాభ నిలయం ఉంటుంది. అంటే బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అదే పద్మనాభ నిలయం అండి. అక్కడ మనకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రూమ్ కూడా దొరకలేని వాళ్ళకైతే లాకర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కాబట్టి సకల సదుపాయాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. బాత్రూమ్ కానీ, స్నానం చేయడం కానీ, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి కానీ, పడుకోవడానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా CRO office దగ్గర మనకి యాత్రి సదన్ ఉంటుందండి. యాత్రి సదన్ దగ్గర కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి లాకర్ అయితే తీసుకోవచ్చు. అక్కడ కూడా మీరు రెడీ అవ్వడానికి వెళ్తారు బట్టి స్నానం చేయడానికి, బాత్రూమ్లు, అది పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, స్వామివారికి అన్నప్రసాదం, తలనీలాలు తీయించుకోవడానికి సకల సదుపాయాలు కూడా ఉచితంగా లాకర్ ఎక్కడైతే ఇస్తారో అక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. మనకి 50 రూపాయల రూమ్లు అయితే ఇలాగే కనిపిస్తూ ఉంటాయండి. పక్కన చూసారా చిన్న చిన్న బిల్డింగ్లు, ఆ కనిపించేటువంటి చిన్న చిన్న బిల్డింగ్లు మనకి 50 రూపాయల రూమ్లు అండి. మనకి ఒక ఇండివిజువల్ హౌస్లో ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో 4 పోర్షన్లు ఉంటాయి. ABCD అని కింద ఉంటుంది. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా 50 రూపాయల రూమ్లో అందుబాటులో ఉంటుందండి. ఒక నలుగురు నుండి ఆరుగురు వరకు కూడా 50 రూపాయల రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా కొన్ని కొన్ని కాటేజెస్లో అందుబాటులో ఉంటుంది. కొన్ని కొన్ని కాటేజెస్లో బయటే మీరు ఎక్కడ రూమ్ తీసుకుంటారో దాని బయట హాట్ వాటర్ కూడా ఉంటుంది. ఇదేనండి బాలాజీ బస్ స్టాండ్. మనకి దీని పక్కనే ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ మనకి శ్రీ పద్మనాభ నిలయం. అక్కడ ఉచితంగా లాకర్ అయితే ఇస్తారు. ఓం నమో వెంకటేశాయ.